Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి మ్యారేజ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. మేమైతే పాలెం అయితే వచ్చాము. మేము ఈరోజంతా ఎలా గడిపామో మీతో ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. నేను మా అత్తమ్మ కలిసి ఇద్దరమైతే కర్రీ చేద్దామని చెప్పేసి అయితే నేనైతే బెండకాయ అయితే కట్ చేశాను. అలాగే మా అత్తమ్మ బీరకాయ కట్ చేసింది. బెండకాయ ఫ్రై అలాగే బీరకాయ కర్రీ చేద్దామని అనుకున్నాము. నేనేమో బెండకాయ ఫ్రై చేస్తున్నాను, అత్తమ్మనేమో బీరకాయ కర్రీ చేస్తుంది. ముందుగా అయితే రెండు స్టవ్ల పైన అయితే రెండు బాండీలు అయితే పెట్టేశాము. వాటిలో అయితే ఆయిల్ వేసేసి ఒక పక్క అత్తమ్మనేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది ముందుగా, నేనేమో ఇంకొక పక్క ఉల్లిపాయ ముక్కలు అయితే వేసి ఫ్రై చేస్తున్నాను. మా అత్తమ్మ చేసిన కూరలు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. టమాటా పచ్చడి అలాగే చికెన్ కర్రీ చాలా రకాలు చేస్తుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ వేసేసి ఉట్టిగా బయట కూర్చుంటుంది, అంతేనండి, చాలా టేస్టీగా అవుతుంది. మనం ఎంతసేపు కిచెన్లో ఉండి వంట చేసి అలా కలిపి ఇలా కలిపి చాలాసేపు కలుపుతాం కదా, వాళ్ళైతే అలా కలపరనమాట. ఒకటేసారి పోపు పెట్టేసి అన్నీ ఒకటేసారి వేసి పక్కనైతే కూర్చుంటారు. కానీ ఆ కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, నేనైతే ముందుగా అయితే ఆయిల్ వేసి బెండకాయలు అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ప్యాన్లో ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో పసుపు వేసుకున్నాను. మా అత్తమ్మ కూడా చెట్టుకు తెంపుకొచ్చిందండి ఫ్రెష్ కరివేపాకు. ఆ కరివేపాకు అయితే రెండింట్లో వేస్తున్నారనమాట కొద్ది కొద్దిగా. పెళ్ళి అయిపోయిన తర్వాత మా చిన్న బాబుకి అయితే అనుకోకుండా ఫీవర్ అయితే వచ్చిందండి. మేమైతే నాగర్ కర్నూలు తీసుకెళ్ళి అక్కడైతే చూపించాము. చాలా వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి కదా, రక్త కణాలు తగ్గాయని చెప్పారు. దాంతో మేమైతే ఇంకా తనకి పప్పాయి అవన్నీ అయితే తినిపించాము. కొద్దిగా పర్లేదండి, నార్మల్ స్టేజ్కి అయితే వచ్చింది ఇప్పుడు. చూడండి, ఇవి చెట్టుకు వచ్చిన బీరకాయలు అనమాట. వాటిని అన్నింటినీ ముక్కలుగా కట్ చేసి ఈ బాండీలో అయితే వేసేసింది. వేసిన తర్వాత మొత్తాన్ని అయితే బాగా అయితే కలుపుతుంది. మీలో ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ బటన్ ఉంటుంది, దాన్ని ఓకే చేసినట్లయితే అలానే నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని కూడా ప్రెస్ చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు అయితే రీచ్ అవుతుంది.
బెండకాయ ఫ్రైకి ఉల్లిపాయలు అయితే ఫ్రై అయ్యాయండి. ఆ తర్వాత ఇందులో కొన్ని టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చూడండి, బీరకాయ ముక్కలు కూడా ఇంకొకసారి అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్నట్లయితే మనకి బీరకాయ ముక్కలు కొంచెం ఫ్రై అవుతాయి. తర్వాత ముందుగా నేను ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా బెండకాయ ముక్కలు, అవన్నీ ఫ్రై అయిన టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. వేసుకొని బెండకాయల్ని బాగా కలుపుకోవాలన్నమాట. పెళ్ళికి వెళ్ళాను కదండి, అక్కడ ఇక్కడ మొత్తం వాటర్ ప్రాబ్లం వల్ల నా గొంతు చాలా ఇలా అయిపోయిందనమాట. అసలు మాట్లాడడానికి కూడా రావట్లేదు. ఏమైనా టిప్స్ ఉంటే గొంతు మంచిగా కావడానికి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా మామయ్య చూడండి కట్టెలైతే కొడుతున్నాడు అనమాట. మేము వాటర్ వేడి చేసుకోవడానికి బయటనే పెట్టుకుంటామండి, అందుకే వాటర్ కోసం అయితే కట్టెలను అయితే కొడుతున్నాడు. చూడండి చెట్లు మాత్రం ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. మళ్ళీ కర్రీ దగ్గరికి అయితే వచ్చేసాము. బీరకాయల్లో అయితే మొత్తం అయితే కారం అలాగే సాల్ట్ అయితే వేసేసింది. టమాటా ముక్కలు కూడా వేసి మూత పెట్టేసింది అనమాట. నేనైతే ఇందులో కూడా బెండకాయ ఫ్రైలో కూడా కారం అలాగే సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. చూడండి, అస్సలు ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదండి బీరకాయ కర్రీలో. వాటర్ వాటంతట అవే వచ్చాయన్నమాట. చెట్టు నుండి తెంపిన బీరకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా, అందుకే అందులో అయితే వాటర్ మాత్రం చాలా వచ్చాయి. చూడండి, అస్సలు ఒక్క చుక్క వాటర్ అనేది యాడ్ చేయకుండానే ఇంత గ్రేవీ వచ్చింది. నెక్స్ట్ బెండకాయ అయితే మొత్తం ఫ్రై అయితే అయిపోయిందండి. ఇందులో చివరిగా ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మా చిన్న బాబుకి అయితే ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా, తన కోసం అయితే నేను చపాతీ పిండి ముందుగానే కలిపి టెన్ మినిట్స్ పక్కన అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత వాటిని అయితే ఉండలైతే చేసి ఒక్కొక్క చపాతీ అయితే చేశానండి. నేనే చేసుకుంటూ వీడియో తీయాలంటే అసలు కుదరలేదు, అందుకే మీకైతే మొత్తం మా అత్తమ్మ అయితే చపాతీలు అయితే కాల్చేసింది, అందుకే నేనైతే మొత్తం చూపించలేకపోయాను. వంట చేసేటప్పుడు ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు హెల్ప్ చేసుకుంటే వంటలు చాలా ఈజీగా అయిపోతాయండి. మా అత్తమ్మ అలాగే హెల్ప్ చేస్తుంది, చాలా వరకు తనే చేస్తుంది. తర్వాత మేమైతే ఉదయం చపాతీ అయితే తినేసామండి. తర్వాత రైస్ కూడా తిన్నాము. మీకైతే కొత్తగా గోడ కట్టామని చెప్పాను కదా, అక్కడ బయట అయితే కాలువ అయితే చేసామండి. అందులో పైప్ అయితే పెట్టేశాము. వాటర్ అయితే మూసీలోకి కనెక్షన్ అయితే పెట్టేశాము. తర్వాత ఇక్కడ గడ్డి మందు కొట్టడానికి ఒకతనైతే వచ్చాడు.
ఇప్పుడైతే viral fevers, dengue, malaria, typhoid fevers చాలా అయ్యాయండి. కాబట్టి ఎటువంటి గడ్డి కానీ చెత్త చెదారం ఉన్నా కానీ వాటిపైన ఈ గడ్డి మందు కొడితే మాత్రం గడ్డిలో ఉన్న దోమలన్నీ చనిపోతాయి. వాటి వల్ల ఎటువంటి అనారోగ్యాలు రాకుండా ఉంటాయి. ఎక్కడైనా వాటరు చాలా వరకు జామ్ ఉంటే అవి కూడా క్లియర్ చేసుకోండి, వాటి వల్ల కూడా చాలా రోగాలు వస్తాయి. ఆ తర్వాత ఈవినింగ్ అయితే అయిపోయిందండి. అయితే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అనమాట, వాళ్ళైతే ఇంటికి వచ్చారు. ఆయనకైతే నేనైతే రాఖీ కట్టాను. తర్వాత మేమైతే సాయంత్రం పూట పిస్తా హౌస్కి అయితే వెళ్దామని అన్నారు. సరే అని చెప్పేసి మేమందరం కలిసి పిస్తా హౌస్కి అయితే వచ్చేసాము. చాలా బాగుందండి పిస్తా హౌస్. బయట చూస్తే మాత్రం అప్పుడే వర్షం పడే ఆగిపోయిందనమాట. చాలా కూల్ కూల్ వెదర్లో చాలా మంచిగా అనిపించింది. తర్వాత లోపలికైతే వచ్చేసాము. ఇక్కడైతే చాలా రకాల గేమ్స్ అయితే ఉన్నాయండి. ఇందులో కార్ గేమ్స్, బైక్, అలాగే హర్రర్ మూవీస్ అవన్నీ ఉన్నాయండి. ఈ పిస్తా హౌస్ మాబ్నార్లో ఉందండి. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఇగో ఇక్కడైతే హర్రర్ మూవీస్ అయితే స్పెట్స్ పెట్టి చూపిస్తున్నారు. ఒక ఆమె అయితే అవి చూసుకుంటూనే ఆ స్పెట్స్ తీసి కింద పడేసి వెళ్ళిపోయింది. చాలా భయంకరంగా ఉన్నట్టుంది, అందుకే తనైతే చూసింది. మేమైతే అదొకటి చూడలేదండి. మిగిలినవన్నీ మా పిల్లలతో అయితే గేమ్స్ అయితే ఆడిపించాము. ఈ పిస్తా హౌస్కి అయితే ఈవినింగ్ టైం సిక్స్ నుంచి వచ్చినట్లయితే చాలా బాగుంటుందండి. అన్ని లైట్స్ తోటి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మేమైతే చాలాసేపు ఒక త్రీ అవర్స్ అలా అయితే ఇక్కడే స్పెండ్ చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఇక్కడ హర్రర్ మూవీ పెట్టుకొని సినిమా చూపిస్తున్నారండి. అక్కడ మాత్రం తను మాత్రం చాలా భయపడుతుందన్నమాట. అందుకే తననైతే వీడియో తీశాను. మా పిల్లలైతే ఈ కార్ డ్రైవింగ్ చేసామని చెప్పారు. వాళ్ళకైతే కార్ డ్రైవింగ్ అయితే ఎక్కించామండి. వాళ్ళు మాత్రం చాలా బాగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. త్రీ హండ్రెడ్ కడితే బోనస్ వన్ హండ్రెడ్ ఉంటుందంట, మొత్తం ఫోర్ హండ్రెడ్. అలా మా ఆయన ఫోర్ హండ్రెడ్, అలాగే వాళ్ళ ఫ్రెండ్ కూడా ఫోర్ హండ్రెడ్ కట్టి పిల్లలకైతే బాగా గేమ్స్ అయితే ఆడిపించామండి. పిల్లలకు ఎప్పుడు ఇంట్లోనే కాకుండా కొంచెం అలా బయటకి తీసుకెళ్తే కూడా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎప్పుడు ఇంట్లోనే ఉండి ఉండి స్కూల్కి వెళ్ళి రావడం వాళ్ళకి బోర్ కొడుతుంది కదా, అందుకే ఇలా పిల్లల్ని అయితే కొద్దిసేపు బయట ఆడిపిద్దామని చెప్పేసి పిస్తా హౌస్కి అయితే వచ్చామండి. కానీ లొకేషన్ మాత్రం ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉందండి. మీరు కూడా ఎవరైనా ఇంకా వెళ్ళకపోతే చూడకపోతే ఖచ్చితంగా చూడండి. మీ పిల్లల్ని మీ పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ అయితే చేస్తారు.
మా ఆయన వాళ్ళ ఫ్రెండ్కి అయితే ఒక చిన్న బాబు ఉన్నాడండి. ఆ బాబు మాత్రం లైట్స్కు అక్కడ ఇక్కడ మొత్తం అటు ఇటు తిరిగి తిరిగి చూస్తున్నాడు. మేమందరం అయితే చాలా ఎంజాయ్ అయితే చేసామండి. తర్వాత మా పెద్ద బాబు చిన్న బాబు ఈ బైక్ రైడింగ్కి అయితే వచ్చేసారు గేమ్కి. ఇది మాత్రం చాలా బాగుందండి. ఇది ఫస్ట్ ఎవరైతే వస్తారో వాళ్ళకి మళ్ళీ గేమ్ ఆడొచ్చు అనమాట. అలా ఎన్నిసార్లు ఫస్ట్ వస్తే అన్ని టైమ్స్ అయితే ఉంటుందంట. మా పెద్ద బాబు మాత్రం ఫస్ట్ గేమ్ ఆడాడు. తనైతే ఫస్ట్ ఫస్ట్ వచ్చాడండి. నెక్స్ట్ ఇంకొకసారి చాయిస్ వచ్చిందనమాట, ఇంకొకసారి కూడా ఆడాడు. మా చిన్న బాబు అయితే లెఫ్ట్ సైడ్ ఇంకొకటి ఉంది బైకు, దానిపైన కూర్చొని తను కూడా ఆడాడు. తను మాత్రం సెకండ్ వచ్చాడండి, సెకండ్ ప్లేస్ వచ్చిండు. తర్వాత మళ్ళీ ఇంకొకసారి అదే గేమ్ ఆడతామని అన్నారు. సరే అని చెప్పేసి అక్కడే ఉన్నాము మేము కూడా. మళ్ళీ మా పెద్దబాబు ఫస్ట్ వచ్చాడండి. మళ్ళీ చిన్న బాబు ఆడాడనమాట, తను కూడా మళ్ళీ ఫస్ట్ వచ్చాడు. అలా చాయిస్ వస్తూనే ఉన్నాయి. వాళ్ళు త్రీ ఫోర్ టైమ్స్ అయితే బాగా ఆడుకొని ఎంజాయ్ అయితే చేశారు. చాలాసేపు అయితే ఆ లోపలనే గేమ్స్ దగ్గరనే ఉన్నామండి. ఆ తర్వాత అయితే బయటకు వచ్చి మొత్తం అయితే అన్నీ చూసాము. అక్కడ మిగిలినవన్నీ ప్లేసెస్ కూడా చాలా బాగున్నాయి. చాలా వరకు జైంట్ వీల్, కొలంబస్ ట్రైన్, అలాగే అక్కడ ఒక క్యామెల్ ఉంటుంది, చాలా ఉన్నాయండి అక్కడ. మా పిల్లలకైతే నేను దగ్గరుండి ఫాస్ట్ ఫాస్ట్ అని చెప్పేసి ఎంకరేజ్గా చేస్తే వాళ్ళైతే చాలా ఫాస్ట్గా అయితే డ్రైవింగ్ అయితే చేస్తున్నారండి. అది కొద్ది కొద్దిగానే ఉందంట రేస్ చేయడము, అందుకే అదే లెవెల్లో అయితే వెళ్తున్నారు. మా చిన్నోడైతే చాలా బాగా ఆడాడండి. వాడు నెక్స్ట్ త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఫ్రీగా ఆడాడనమాట. ఫస్ట్ వచ్చినందుకు మళ్ళీ ఛాన్స్ ఉంటుంది అన్నాను కదా, అలా అయితే వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు ఇద్దరు. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా గేమ్స్ ఉన్నాయి. మేమైతే అందరం కలిసి ఇదైతే ఎక్కామండి. దీని పేరు ఏంటో నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మాత్రం చాలా రౌండ్గా తిరుగుతుందండి, చాలాసేపు అయితే తిరిగింది. మాకు మాత్రం కళ్ళు తిరిగాయండి ఇది ఎక్కేసరికి. అది చిన్నగానే ఉంది కానీ అదేంటో దిగేసరికి మొత్తం బాడీ అంతా ఇలా తిరిగినట్టు అయిపోయింది. మా వారికైతే అస్సలు పడలేదన్నమాట. అది ఏదో ఒకటి ఎక్కుదామని చెప్పేసి ఎక్కేసరికి మాకైతే ఇలా అయిపోయింది. చూడండి, చాలాసేపు అయితే తిప్పిందండి. అది ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అలా తిప్పిందనమాట. రౌండ్గా తిరిగేసరికి అనుకుంటా మాకు కళ్ళు తిరిగినట్టు అనిపించాయి.
చూడండి, ఇందులో అయితే నేను, మా వారు, మా పెద్దబాబు, అలాగే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ భార్య అందరం కలిసి అయితే ఎక్కాము. మేమందరం కలిసి చాలాసేపు అయితే ఎంజాయ్ అయితే చేసామండి. తర్వాత చీకటి అయిపోయింది, నైన్ టెన్ అలా అయిందనమాట టైం. తర్వాత మేమందరం బాగా ఆకలిస్తుందండి కాబట్టి మేమందరం అయితే బిర్యానీ తిందామని చెప్పేసి అక్కడే ఒక హోటల్కి అయితే వెళ్ళాము మహబూబ్ నగర్లో. చికెన్ ఫ్రై బిర్యానీ చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. అలాగే ఇంకొకటి సింగిల్ ఎగ్ బిర్యానీ అయితే తీసుకున్నాము. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అయితే చికెన్ తినడు, అందుకే తన కోసం ఎగ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేశాము. అక్కడ టేబుల్స్ కానీ సర్వింగ్ చేయడం కానీ చాలా నీట్గా ఉందండి. ఖచ్చితంగా ఇక్కడ మాత్రం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఫుడ్ మాత్రం ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుందండి. మా పిల్లలు అయితే చాలా బాగుంది మమ్మీ అని చెప్పారు, కానీ సూపర్గా ఉందండి టేస్ట్ మాత్రం. మేమందరం కలిసి అయితే ఈ చికెన్ బిర్యానీని చాలా బాగా ఎంజాయ్ అయితే చేసామండి. మీరు కూడా ఎప్పుడైనా మహబూబ్ నగర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా, నాకు ఈ హోటల్ పేరు తెలియదండి, మీరు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye friends.